అంటే మీరు ఇన్ని పాటలు రాసా, అంటే గేయాలు రాసాను అన్నారు కదా, ఇవి రాయడానికి ఎక్కడ మీకు ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఇన్స్పిరేషన్ మేము మొదటి నుంచి ఇంటర్మీడియట్లో తెలుగు చదువుకున్నాను, స్పెషల్ తెలుగు, డిగ్రీలో తెలుగు చదువుకున్నాను, ఎంఏలో తెలుగు చదువుకున్నాను నాగార్జున యూనివర్సిటీలో. సాహిత్యం చదువుకునేటప్పుడు సహజంగా మేము ఆ రోజుల్లో కొన్ని వందల పద్యాలు చదువుకునేవాళ్ళం. ఇది సమాజానికి ఉపయోగపడాలి మనం చదువుకునేది. ఆ కాలంలో నన్నయ్య గారు అంటే పద్యం రాశారు. ఈ కాలంలో మరి పద్యాల కంటే పాటలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది కాబట్టి సినిమా రంగం, నాటక రంగం సమాజంలో బాగా వేళ్ళూనుకుపోయినాయి కాబట్టి మనం అందించేటువంటి మంచి అనేటువంటిది ఒక పాట రూపంలో మనం ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను పాటను ఎంచుకోవటం జరిగింది. 7th class text book చెప్తున్నప్పుడు Mother Teresa గురించి ఒక లెసన్ చెప్పాను. ఆవిడ నాకు చాలా ఇన్స్పిరేషన్. మా స్కూల్లో కూడా స్టాఫ్ రూమ్లో కూడా Mother Teresa చిత్రపటం కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఆమెను చూసి ఇన్స్పిరేషన్తో ఒక చిన్న పాట రాశాను, అది వినిపిస్తాను. విశ్వ ప్రేమ నెరిగినావో తల్లి, విశ్వమంత పంచినావు ఓ తల్లి, కలకత్తా నగరంలో కాలు మోపి నీవు బీద సాదలందరినీ ఎక్కున చేర్చుకున్నావు, కష్టాలను కన్నీళ్లను ప్రేమతో తుడిచి ఎందరినో కరుణించి కాపాడినావు, విశ్వ ప్రేమ నెరిగినావో తల్లి, విశ్వమంత పంచినావు ఓ తల్లి. ఆ కాలానికే కాదు, ఈ కాలానికే కాదు, భవిష్యత్తులో కూడా మన సమాజం బాగుండాలి అంటే మన తర్వాత జనరేషన్స్ వాళ్ళ పిల్లలకి సేవ చేయటం అనేది మనం నేర్పాలి. ఎంత గొప్ప పోస్ట్లో ఉన్నా కూడా ఆ పోస్ట్ అనేది దాన్ని పక్కన పెట్టి ముందు మానవతా విలువలు మన పిల్లలకి నేర్పాలి. ఆ ఉద్దేశంతో నేను ఈ పాట రాయటం జరిగిందనమాట. ఎందుకంటే మన ఇంట్లో ఎవరికైనా కాస్త ఇబ్బంది వస్తే, అనారోగ్యం వస్తే మనం 2 రోజులు 3 రోజులు హాస్పిటల్ తిరిగి వెళ్ళి సేవ చేసేసరికి మనం చాలా అలసిపోతాం, చికాకు పడుతుంటాం. కానీ ప్రతిరోజు కొన్ని వేల మంది అనాథలకి మరి ఆవిడ సేవ చేసింది. విశ్వవ్యాప్తంగా మరి ప్రపంచం మొత్తం కొన్ని వేల అనాథ శరణాలయాలు వచ్చినాయంటే అన్ని లక్షల కోట్ల మందికి సేవలు దొరుకుతున్నాయంటే ఒకే ఒక్కరు Mother Teresa ఆ రోజు నిలబడి సేవ అంటే ఏంటో చూపించారు కాబట్టి మనకు తెలిసింది.